Good morning, హల్లెలూయా. బాగున్నారా? ఆయన సన్నిధిలో విజయవంతమైన కార్యాలు చూడాలంటే కృపా వాగ్దానం వింటున్నప్పుడు విశ్వాసం కలిగి ఉంటూ ఈ కృపా వాగ్దానం, ఈ లిటిల్ ఫ్లాక్ మినిస్ట్రీని సబ్స్క్రైబ్ చేసుకుంటూ మీ స్నేహితులకు లింక్ పంపించండి. వారు కూడా విజయమును మీరు సమకూర్చిన వారు అవుతారు. పరిశుద్ధ గ్రంథంలో రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఏడు వచనంలో చెప్తున్నాడు, మనలను ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటినీ అత్యధిక విజయము పొందుదుము. మనలను ప్రేమించే ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరు ఆయనంటే నజరేయుడైన యేసు. ఎవరూ ప్రేమించలేనంత ప్రేమ చూపించే సర్వశక్తిమంతుడు యేసయ్య. ఈ కృపా వాగ్దానం వింటున్న మీ జీవితంలో ఎందరో రిప్లై ఇస్తూ ఉన్నారు. వాట్సాప్లో వారు మళ్ళీ వాళ్ళ యొక్క ప్రార్థనలు దేవుడు ఏ విధంగా ఆలకిస్తున్నాడో, వాగ్దానాల ద్వారా ఎలా బలపరుస్తున్నారో చెప్తూ ఉన్నారు. ఎందుకో తెలుసా? ఆయన మనల్ని ప్రేమించి మనకు అత్యధికమైన విజయాలు ఇస్తానంటున్నాడు. ఎలా అంటే దావీదు దేవుడిని ఆరాధన చేస్తూ ఉన్నాడు. దావీదు దేవుడిని ఆరాధన చేయటం వల్ల పిల్లల దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాడు. అంచేత దావీదుకి యెహోవా యుద్ధములు చేయువాడు అని పేరు వచ్చింది. నీ జీవితంలో దేవుని చేత ప్రేమించబడే వ్యక్తిగా నువ్వు ఉండాలంటే నువ్వు ఉదయమే ఆయన ఆరాధన చేయటం మొదలుపెట్టు, ఆయన వైపు చేతులు ఎత్తటం మొదలుపెట్టు. నీ బిడ్డలు ఈరోజు స్కూల్లో రాసే ఎగ్జామ్లో మంచిగా ప్రయోజకులు కావాలి అని నువ్వు ఆశపడుతున్నావు కదా. నువ్వు బిడ్డలను చేపట్టుకు రాయించలేవు, నీ బిడ్డల యొక్క పేపర్లో నువ్వు సపోర్ట్ చేయలేవు, కానీ నువ్వు చేయాలి. నా ప్రభు ప్రేమించేవాడు నాన్న, ఆయన మీద ఆనుకోమని నీ బిడ్డకు ఉపదేశం చేయి. అంతేకాదు, నువ్వు ఆయన వైపు చేతులు ఎత్తితే ఆయన చేతులు నీ బిడ్డకు తోడుగా ఉండి బలహీనమైన వారిని బలపరచగల దేవుడు. దేవునికి స్తోత్రం. దావీదు యుద్ధంలో విజయం ఇచ్చిన దేవుడు నీ కృప చూపించి నీ బిడ్డలను నిన్ను గొప్పవారినిగా చేస్తాడు. అత్యధిక విజయం, నువ్వు ఇదివరకు ఎన్నడూ పొందలేని విజయాలు, ఎన్నోసార్లు అపజయాలు, ఎన్నోసార్లు ఓడిపోయావు, కానీ ఇప్పుడు ఓటమిని దేవుడు విజయముగా మార్చబోతున్నాడే యేసునామములో. నీ జీవితంలో ఈ కృప వాగ్దానం విన్న తరువాత ఇక్కడ నువ్వు ఏ ప్రాబ్లం ఉంది, సమస్యలు ఉన్నాయా, కోర్టు సమస్య, పొలాల మధ్యన సమస్య, భార్యా బిడ్డల మధ్యన సమస్య, పిల్లల కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో ప్రతి సమస్య ప్రభు దగ్గర పెట్టి అత్యధిక విజయం ఇచ్చే తండ్రి, ఇదిగో నీ నామములో ఆనుకుంటున్నాను, సహాయం చేయమని ఆయన వాగ్దానాలు వింటూ నమ్ముతూ ఆయన వైపు చూస్తే దావీదుకి దావీదుకి ఫిలిష్తీయుల మీద విజయం ఇచ్చిన దేవుడు, దేవునికి స్తోత్రం. లాజరుకు మరణం మీద విజయం ఇచ్చిన దేవుడు, దేవునికి స్తోత్రం. యాయీరు కుమార్తెకి మరణం మీద తండ్రి విశ్వాసాన్ని బట్టి విజయం ఇచ్చిన దేవుడు. ఈ ఉదయకాలం నీకును కూడా ఈ యొక్క మంచి ఉదయకాలంలో ఈ మంచి వాక్కు వింటూ ఈ కృపా వాగ్దానము ద్వారా దేవుని కృప నీకును నీ బిడలకును నువ్వు కోరుకున్నవన్నిటికీ అత్యధిక విజయములు నా ప్రభు వెనువెంట ఉండి నిన్ను నడిపించి పోషించునుగాక. ఆమేన్.